రాజే, ఈరోజు వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది కదా.
బావా. అవును బావా, చాలా చల్లగా ఉంది.
మ మధ్యాహ్నం రెండు నలభై ఒకటో వస్తుంది. ఇంట్లో పనులు మొత్తం అయిపోయినట్టే కదా.
అయిపోయింది.
సాజు ఇప్పుడే నిద్రలేసిందా?
అవును బావా, సాసు నిద్ర లేసి ఏడుస్తుంటే చేపలు తీసుకున్నాం కదా మొన్న.
ఎండు చేపలు తీసుకున్నాము.
వెండి చేపలు అయితే ఆయిల్లో ఫ్రై చేశాను.
ఆహా,
అదే కాకుండా ఇంకా నంచుకోవడానికి బాగుంటాయని చెప్పేసి అన్నంతో చేసిన వడియాలు కూడా
మనం చేసాం కదా, అన్నం మిగిలిందని వడియాలు చేసావు, అవి చేసావు. మరి ఇప్పుడు
అవి కూడా చేసిన.
ఏంటి ఉప్పు చేపలా?
వెండి చేపలు ఉప్పు చేపలు కాదు, చీలక చేపలే కానీ కొంచెం ఉప్పు ఉప్పుగా ఉన్నాయి, బాగున్నాయి.
ఆహా, సరే.
అయితే
తర్వాత వచ్చేసి ఏం కూర వండావు?
క్యాబేజీ ఫ్రై చేసా.
క్యాబేజీ కర్రీ చేసావా? సరే
సరే బావ, తిను మరి.
సరే, భోజనం చేసేసి ఇంట్లో పనులు మొత్తం ఇద్దరం కలిసి చేసేసుకుందాము.
సరే, ఆ రాళ్ళను అవన్నీ ఉండి అంతా క్లీన్ చేసుకుందాం. సరే.
చుట్టూ గ్రీన్ మ్యాట్ కట్టేసి, అందుకంటే ముందుగా రాళ్ళు మొత్తం ఏరేసాం అనుకో, తర్వాత మన మొక్కలు, పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచుకోవచ్చు. అదే ఏరియా మొత్తం శుభ్రంగా కసు ఊడిసేసినట్టే కదా, రాళ్ళు మొత్తం కూడా ఏరేసినట్టేగా.
అవును బావా.
ఎన్ని రాళ్ళు ఏరినా కూడా కనపడుతున్నాయి రాజు రాళ్ళు ఇంకా.
కనపడతాయి బావా, ఇదిగో ఇప్పుడు వాటరింగ్ చేస్తున్నా కదా, వాటర్ పెట్టిన తర్వాత తర్వాత వేస్తున్నాం.
ఇలాగా ఒక వారం వాటరింగ్ చేసినాక మొత్తం ఇగో చిన్న చిన్న మొక్కలు వస్తాయి కదా, ఇలాంటి చిన్న చిన్న మొక్కలు ఇవి వచ్చినప్పుడు మొన్న కలుపు మందు తీసుకొచ్చాను.
రాళ్ళు మొత్తం బయట. సరే
ఆ కలుపు మందు కొట్టామంటే ఈసారి ఇక నుంచి రావు అసలు కలుపు మొక్క.
సరే బావా.
ఇంకా అప్పుడు తర్వాత మనం ఇంకా మనం మొక్కలు పెంచుకోవచ్చు. లేలే తడుతోలేరా, మనం వచ్చిన కాంచి పట్టాల్సింది. రోజు మాది రోజు పడుతున్నది నువ్వు.
రోజు మర్చి రోజు పడతా.
అలా కాదు, ఉదయం సాయంత్రం రెండు రోజులు పట్టు. కలుపు మొక్క అనేది త్వరగా పెరిగితే కలుపు మందు కొట్టేస్తే ఇంకా అయిపోద్ది, ఇంక రాకుండా ఉంటాయి.
సరే.
సాధు బాబు ఏం చేస్తున్నావు? ఓ రాజా కాజేసేవే, రాజా అయిపోయిందా? ఇంకా కావాలా? రాజా రాజా అంటే పోయి రాజా వాడికి అయిపోయిందా?
అయిపోయిందా? అయితే చేపలు గోంగూర మొత్తం అయితే శుభ్రంగా కడిగేసి పక్కకు అయితే తీసుకున్నాను. వాటిలో కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి గోంగూర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, టమాటా, వెండి చేపలు. ముందుగా అయితే బాండీలో ఆయిల్ పోసి ఇంకా ముందు అయితే ఇంక చేపలు అయితే ఫ్రై చేయాలి. అదే పొయ్యి మీద కూడా ఇంకా అన్నం కూడా పెట్టాను. అన్నం కూడా పక్క ఉడుకుతుంది, ఇప్పుడే పొయ్యిని పెట్టింది. చేపలు అయితే ముందుగా ఫ్రై చేసుకోవాలి. సాస్ నాన్న అటు జరుగు.
చేపలు అయితే బాగా ఫ్రై అయినాయండి. ఫ్రై అయిన ముక్కలు అయితే ఇంకా గిన్నెలోకి తీసుకొని మళ్ళీ కూర అయితే తాలింపు వేసుకుందాం. ఇలా పప్పు చారులోకి ఉప్పు చేప ఇంక ఇలా చాలా టేస్టీగా ఉండిద్దండి. ఇంక ఈసారి అయితే పప్పు చారు ఉప్పు చేప చేసుకుందాం.
ఏంద్ర నీ బాధ? ఎత్తుకోవాలంటే వీడియో ఎవరు తీయాలి చెప్పు మరి. చెల్లి పడుకుంది కానీ నువ్వు నిద్రపో, పో పో నిద్రపో.
నూనె అయితే బాగా వేడైంది కదండి, పచ్చిమిర్చి అను ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఇంకా చేపలు ఫ్రై చేసింది లేక ఇంకా ఆయిల్ అయితే ఇంకా అలా ఉందండి. ఇంకా అదే బాండీలో ఇంకా నూనె ఉంది కదా, అందుకని చెప్పేసి నేను ఇంకా మళ్ళీ తాలింపు అయితే ఇంకా బాండీలోనే వేస్తున్నాను. లాస్ట్ అయితే గోంగూర అయితే ఇంక ఈ టెప్పలోనే ఉడకబెట్టుకొని బాండీలోకి వేసుకుంటే మన కర్రీ అనేది సింపుల్గా ఉడికిపోయింది. ఇంకా ఉల్లిగడ్డలైనా పచ్చిమిర్చి అయితే బాగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసుకున్న తర్వాత కారం, పసుపు, కల్లుప్పు వేసుకొని ఇంకొక వాటర్ పోసుకొని అయితే మూత పెట్టేసుకోవాలండి. టమాటాలు అయితే వేసుకున్నాం కదా, టమాటాలు అయితే సగం పాటు అయితే ఉడికినాయి. ఇంకా కారం వేసుకుందాం. కారం, పసుపు అలానే కల్లుప్పు వేసుకుందాం అండి. కొంచెం పసుపు వేసుకుందాం అండి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం కల్లుప్పు వేసుకుందాం. ఇవన్నీ వేసుకొని కల్లుప్పు వేసుకొని మూత పెట్టేసుకున్న తర్వాత లాస్ట్ అయితే కొంచెం వాటర్ వేసుకుందామండి. కారం అవన్నీ వేసుకున్న తర్వాత అయితే కొంచెం వాటర్ పోసుకొని బాగా మరగనిచ్చుకుందామండి. తర్వాత ఇంకా వాటర్ పోసుకొని కర్రీ బాగా ఉడికించుకున్న తర్వాత ఇంకా గోంగూర అయితే ఉంది కదండి, గోంగూర కూడా బాగా ఉడికిన తర్వాత కర్రీలో కలుపుకోవటమేను. ఈ లోపు అయితే సుహాసిని ఇంక ఉయ్యాలేసి నిద్రపుచ్చాలి, మంచం మీదే ఉంది. కర్రీ ఏమో పక్కన దించేసుకున్నానండి. ఇంకా గోంగూర ఉంది కదా, గోంగూర కూడా పొయ్యిన పెట్టేసాను. గోంగూర బాగా ఉడికిన తర్వాత ఇంకా ఎనిపేసి ఇంక కర్రీలో కలిపి లాస్ట్ అయితే చేపలు వేసి ఇంకా కాసేపు ఒక మంట తగలనిస్తే ఇంకా చేపల గోంగూర కర్రీ అయితే చాలా రెడీ అయిపోయినట్టే. కర్రీ మొత్తం కలిపేటప్పుడు చూపిస్తానండి. గోంగూర అయితే ఫ్రెష్గా ఉంది, బాగా ఉడకనిచ్చుకుందాం. ఓకే అండి, గోంగూర అయితే బాగా ఉడికింది కదా, ఇంకా ఉడికించుకున్నది ఇంకెనిపే పని లేకుండా ఇంకా గంటతోనే ఇంకా అలా కదిలిచ్చానండి, బాగా ఉడికిపోయింది. టమాటా కర్రీలో కలిపేసుకుందాం.
తేడా
ఇలా మొత్తం వేసుకొని కలుపుకొని లాస్ట్ అయితే చేప ముక్కలు వేసుకుందాం అండి.
అయ్యా ఉంది. డైలీ కొడితేనే రాండి, లేదా మా అన్న ఒకరు ఎదుర్కొంటే మాత్రం మానే ఉన్నారు,
మొత్తం అయితే ఇంక ఇలా కలిపేసుకొని ఇంకా చేప ముక్కలు ఉన్నాయి కదండి ఫ్రై చేసి ఇంకా ముక్కలు వేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆపేసుకుందాం.
వచ్చింది వచ్చిందిలే.
రాజీ, ఇంట్లో పనులు మొత్తం అయిపోయినాయిగా.
బావా మొత్తం అయిపోయినాయి బావా.
మనం ఇంత గార్డెన్ ఇంత శుభ్రం నీళ్ళు పట్టాం కదా, ఇంకా రేపు ఉదయం కలుపు మందు కొట్టేసి ఇంకా మొక్కలు నాటుదాం ముందు రోజుల్లో.
సరే బావా. భోజనం వడ్డించానా?
సాధులో హాయ్ చెప్పురా. అనందరా యాడికి? సరే, అన్నం కూరలు అయిపోయినాయిగా, ఇంకా భోజనం వడ్డించు.
అయిపోయింది. సరే
రాజీ, బుడ్డమ్మ నాకేయకూడదు,
బావా. ఇంకెందుకు నేను హాడందలే.
పని ఒక రోజు ఉంటుంది, ఒక రోజు ఉండట్లేదు రాజీ.
అవును బావా, ఒక రెండు వారాల నుంచి పనికి కూడా వెళ్ళట్లేదు కదా, అందుకని నిన్న వెళ్ళలేవు, ఇంక ఈరోజు ఇంటికాడనే ఉన్నావు.
అది కాక ఈ పల్లెటూరులో ఉండదు రాజీ, రోజు మా రోజు పని ఉంటుంది.
ఒక రోజు ఉండిద్ది, ఒక రోజు ఉండదు అనుకో.
అందుకని మిరగాలుగానే వెళ్ళాలి లేకపోతే. ఆ సాధు బూట్లు అక్కడ పెట్టావా?
అక్కడ ఉన్నాయి దాచిపెట్టా, వాడు బురదలో వేసుకొని తొక్కుతున్నాడు.
రేపు పొద్దున ఈ కూలర్ కూడా మొత్తం శుభ్రం చేసేదాన్ని. ఆ శుభ్రం చేసేసి మొత్తం ఆ దుమ్ము అవన్నీ తీసి ఎంత శుభ్రం రుద్ది తర్వాత రిపేర్ ఉంటే నేను శుభ్రం చేసి చేస్తాను.
సరే. సరే.
గోంగూర ఎండు చేప సాధుబాబు తింటావా? అలానే అత్తమ్మ పంపించింది పచ్చడి ఏదో టమ్ టమాటా పచ్చడా, శనగల పచ్చడా?
అమ్మ పంపించింది శనక్కాయ పచ్చడి, శనక్కాయ పచ్చడి. అదిగో చాలిందా ఉప్పు?
సరిపోయింది. నువ్వు కూడా భోజనం చేయ మరి ఇంకా.
సరే, నువ్వు తిన్న తర్వాత సుహాసిని తీసుకుంటే తింటా.
సరే మరి.